యాదగిరిగుట్ట పట్టణంలోని నల్ల చెరువులో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని నల్ల చెరువులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదగిరిగుట్ట మండలం దాతర్పల్లి వద్ద సొంత నిధులతో డీపీని ఏర్పాటు చేయడం ద్వారా యాదగిరిగుట్ట మండలం నల్ల చెరువు, తోపుగాని చెరువు, గండి చెరువులు నిండి అలుగు పారుతుండటంతో నీటికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో పాటు పట్టణంలో పెద్దమోరి పూర్తి స్థాయిలో మురికిగా ఉండటం, ఇప్పుడు వచ్చిన ఈ నీటితో పెద్దమోరిలో ఉన్న మురికి పూర్తిగా కొట్టుకుపోవడంతో పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన గాలి, దోమలు లేని ప్రదేశంగా మారింది. ఈ మేరకు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పట్టణంలోని పలు కాలనీల వద్ద డ్రైనేజీని పరిశీలించి పేరుకుపోయిన చెత్తను తొలగించాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. మీరు చేయి.
నాయకత్వం సుజన దాత బీర్ల నాయకత్వం.
వెనక శ్రీకాంత్ సైడ్ కుండు. ఇంకా జరిగే ఏ శ్రీకాంత్.
చిన్నది, అంత చిన్నది ఎంత ఎప్పుడు వచ్చింది?
అట్లా ఉండండి, అట్లా ఉండండి.
సింగంబాయి కాడికి వెళ్ళి ఐటమ్స్ కింద బఫర్ జోన్ ఉందన్న, అంటే అది పర్మిషన్ ఆపేసారు బఫర్.
ఆలయ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువు నింపుడు లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ ముద్దుబిడ్డ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన ఆలేరులో ఉన్నటువంటి ప్రతి చెరువు నింపాలనే లక్ష్యంతో సుమారు రెండు నెలల నుంచి ఒక్కొక్క చెరువు నింపుకుంటా ఇరిగేషన్ వాళ్ళ సహకారంతో ఇక్కడ కొండపోచమ్మ కానీ, మల్లన్న సాగర్, అదేవిధంగా తపాష్పల్లి, నవాపేట రిజర్వాయర్ నుంచి ఇప్పటికీ సుమారు డెబ్బై ఐదు ఎనభై చెరువులు నింపడం జరిగింది. ముఖ్యంగా ఇలా ఆలేరు నడిబొడ్డున్నటువంటి యారుట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నల్ల చెరువు, పెద్ద చెరువు నింపుకొని మూసీని తలపించే విధంగా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ నుంచి బీసీ కాలనీ, అక్కడ యారిపల్లి వరకు కూడా ఈ యారుగుట్టకు వచ్చే మలినాలు మొత్తం ఈ కాలువల్లో ఉండడం వల్ల ఈ చెరువు నింపితే ఒక ఆరు నెలల పాటు ఈ కాలువ శుద్ధి అవుతుంది. అందుకే ప్రత్యేకంగా ఈ నల్ల చెరువు నింపడం, అదేవిధంగా గండి చెరువు, నల్ల చెరువు, అదేవిధంగా తోపుగాని చెరువు, మూడు చెరువులు యారుట ప్రజలకు కాకుండా యారుట వచ్చే భక్తులకు కూడా నీటి వసతిని పుష్కలంగా ఈ మూడు చెరువులు అందిస్తాయి. కాబట్టి ఇలా అందరి సహకారంతో చెరువు నింపినాం. ఎలక్షన్ల ముందు ఒకటే మాట చెప్పిన, నేను నాయకుడు కాదు ప్రజా సేవకుడిని, గోదావరి నీళ్ళు తెచ్చి ఆలేరు ప్రజల కాళ్ళు కడతాని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన, ఈ రోజు అది నిజంగా కూడా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతోటి ఆ కళ నెరవేరినందుకు నా జన్మ ధన్యమైందిగా చెప్తూ ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా కూడా ఏదైతే మిగిలిన చెరువులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా గొలుసు కట్టులు చేసుకుంటూ ప్రభుత్వ నిధులతో పాటు మా బీర్లా ఫౌండేషన్ నిధులతోటి పెట్టి ఎక్కడెక్కడ కల్వర్టు కట్లు పైప్ లైన్ వేసుకుంటూ మిషన్ల ద్వారా కొంచెం అప్పుడు గతంలో మా ప్రభుత్వాలు విస్మరించేటువంటి గొలుసు కట్టులను కూడా ప్రతి ఒక్కటి పునరుద్ధరించుకొని నూటికి డెబ్బై శాతం ఇప్పటికే నింపడం జరిగింది. ఇంకా నెల రోజులైనా ఈ గోదావరి నీళ్ళు ఆలేరులో పారించి ప్రతి చెరువుకు నీళ్ళు నింపుతాను తెలియజేస్తూ ఇలా పెద్ద ఎత్తున ఈ గంగమ్మకు నల్ల చెరువులో యారుట ప్రజల దాహత తెచ్చే చెరువు కాబట్టి దాహతతో పాటు ఇక్కడ మూసిని కూడా ఈ యారుట్లో ఉన్నటువంటి మూసిని కూడా సుందరీకరణ ఈ నీళ్ళతో చేసి ఇప్పుడే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు స్థానిక చైర్మన్ గారు, కౌన్సిలర్లు, అదేవిధంగా స్థానిక నాయకులందరూ, టౌన్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. ఆ స్వామివారి ఆశీస్సుతోటి ప్రతి చెరువు నింపుకొని ఇక్కడ నీళ్ళ కరువు లేకుండా చేయడమే లక్ష్యంగా ప్రతి ఎకరాకు నీళ్ళు అందించే లక్ష్యంగా పనిచేసుకుంటూ పోతున్నాం. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు, మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పూర్తి సహకారం అందించినందుకు వాళ్ళకు రెండు చేతులు జోడించి ప్రత్యేకంగా నమస్కారం చేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.